నా దగ్గర రెండు ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయి. ఏ అక్షరానికి సంబంధించి, బి అక్షరానికి సంబంధించి. ఈ రెండు అక్షరాలు మీరు నేర్చుకోవాలి. ఈ రెండు అక్షరాలు మీరు ఇంకా చెప్పినట్లయితే ఇక్కడ బాస్కెట్ బాల్లో బాల్ వేసే అవకాశం మీకు ఇస్తా. అర్థమైందా? నేను ఫస్ట్ ఇవేంటి అనేది చెప్తాను. ఇస్తా. మీరు మంచిగా వేసారనుకోండి, మంచిగా చెప్పారనుకోండి, మీకు చాక్లెట్ ఇస్తా. సరేనా? చూడండి, ఇది A for apple, B for ball. ఈ రెండు మీరు చెప్పి నాకు బాల్ వేయాలి. అర్థమైందా? సరే, చూడండి, ఒక్కొక్కరు వరుసగా. దారా నఫీజు, దా. ఇదేంటో చెప్పి నువ్వు బాల్ వేయాలి.
A for apple. A for apple. B for ball. B for ball.
Okay, ఈ బాల్ నువ్వు అక్కడ రెడ్ మార్క్ లో ఉండి బాల్ దీంట్లో వేయాలి. Very good, claps. దారా దారా మోక్షిత్.
Mokshit.
చెప్పు.
B for
ఇదేంటిది? ఇదేంటిది?
Apple.
ఇది నువ్వా? ఇదేంటి? నువ్వే చెప్పాలి.
A for apple.
ఇది?
Ball.
B for
B for ball.
Very good. అక్కడికి పో. అక్కడి నుంచి దీంట్లో బాల్ వేయాలి. Very good. Next దమ్మా కార్తీక్, ఇదేంటి? నువ్వు అక్కడే ఉండు. ఇదేంటి?
Apple.
గట్టిగా.
Apple.
ఇది?
Apple.
ఇది?
B.
B for Very good.
Ball.
అక్కడి నుంచో, అక్కడి నుంచో నేను బాల్ దీంట్లో. Very good. Class. శౌర్యదా. చెప్పు, నువ్వేంటో చూసి చెప్పు, చూసి చెప్పు. ఒక్కొక్క కార్డు ఏంటిది ఇది?
B for apple.
A for
A for apple.
అది B.
B for ball.
Ball అక్కడ రెడ్ మార్క్ లో. Very good. Devender, చెప్పు, ఏంటిది? చెప్పు.
Apple.
A for Apple అని చెప్పాలి. నెక్స్ట్ అదేంటి?
A for ball.
అరే, సరిగ్గా చూడు, అదేం అక్షరం?
B for
ఆగు, నువ్వు ఆగు. ఏం అక్షరం అది?
B for ball.
B for ball. అక్కడే నిల్చో, బాల్ ఇస్తా. Very good. Siddharth కదా, అక్కడే నిల్చో, అక్కడ నిల్చో. ఇదేంటిది?
A for
బాగా.
A for ball.
B for
B for ball.
Ball. Very good. అక్కడ ఉంది వెయ్యి. కట్ చేయి. కట్ చేయి. నెక్స్ట్ ఏంటో చెప్పు.
B for ball.
A for
A for ball.
ఏ సరిగ్గా చూడు, చెప్పు. సరిగ్గా చూడు. అదేం అక్షరము? ఇట్లా నేను చెప్తాను. ఇదేం అక్షరము? ఏ.
A.
ఏముంది ఇక్కడ? బొమ్మ ఏముంది?
Apple.
A for
A for apple.
Apple. Next B.
B.
B for
B for ball. Ball.
Ball. అక్కడ నుంచి. ఏంట్రా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. దా సోఫియా, ఏంటిది ఇది?
Ball.
మంచిగా చూడు, ఇదేంటి? A for గట్టిగా చెప్పు.
Apple. B for ball.
A ఇదేంటో చెప్పు. ఏ ఫర్ ఏం బొమ్మ ఉంది?
B for
ఇది కాదు నేను అడిగేది. ఇక్కడ బొమ్మ చూసి చెప్పు. A for
A for apple.
B.
A for ball.
B for Ball. అక్కడికి పోయి వేయి. దీంట్లో వేయాలి కరెక్ట్గా. Very good. Varun దా.
Varun.
చిన్నగా చిన్నగా పోయి.
పోయి.
వయ్యో.
ఇదేంటి?
తోలు బొమ్మ అది.
ఇదేంటమ్మా? A for
A for apple.
ఇది?
B for ball.
B for ball. Very good. అక్కడి నుంచి వెళ్దాం, వెళ్దాం, ఇంటికి వెళ్దాం. వేయి. చిన్నగా. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ దారా, పెద్దగా చెప్పాలి. ఇదేంటిది?
Apple.
Apple. ఇదేంటి? బాల్. వెరీ గుడ్. అక్కడ నుంచి.
Teacher కొట్టుతండు.
very good Sophia, మంచిగా నిల్చోవాలి. చదివిపెట్టుకోండి అందరూ. దారా ఉదయశ్రీ, దా. ఇదేంటి? అక్కడి నుంచి, అక్కడి నుంచి. ఇదేంటిది?
టీచర్ కోడిగుడ్లు వచ్చినాయి.
పెద్దగా చెప్పు, పెద్దగా.
టీచర్ కోడిగుడ్లు వచ్చినాయి.
పర్లేదు, ఏం కాదు, వెళ్దాం.
మాట్లాడు.
గట్టిగా.
మీరు నిల్చోండి, మాట్లాడుతూ.
ఇదేంటి? బాల్. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.